పాపమ్మ ఈ రోజున అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కొత్తూరు విలేజ్ బాల గణేష్ దగ్గర అన్నదానం కార్యక్రమం జరుగుతుంది ఈ రోజున మా ఊరు దగ్గర. ఈ రోజున కుంకుమ పూజ ఉన్న అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. మావోడు ఒక్క పొద్దు ఈరోజు కమిటీ. 9 రోజులు నవరాత్రుల కాడ వినాయకుని దగ్గర ఉండి డైలీ ఒక్క పొద్దు. ఈ విధంగా అంబ అంబ సంఘాలలో జరుగుతుంది కార్యక్రమం. అమ్మలు, పెద్దలు, చిన్నలు అందరూ. ఎట్లున్నది మనది వంటలు?
వంటలు బాగున్నాయి.
చాలా బాగున్నాయా?
మంచి, సరే, పర్లేదు.
పర్వాలేదు. ఒక్క పొద్దు వెయ్యాలా?
ఒక్క పొద్దు.
ఓకే.
వినాయకుని ప్రసాదం.
చాలా మంది వస్తున్నారు మన దగ్గరికి. అన్నదాన ప్రసాదం అంటే ఈ రోజున అందరు తినాలి. మా కమిటీ అందరు ఎన్నుకున్నారు. ఈ రోజున వర్షం కొట్టింది, చాలా బురద వచ్చింది. వర్షం వల్ల చూడ ఈ విధంగా మా కమిటీ ఈ విధంగా సేవ చేస్తున్నారు. ఏదున్నా మన దేవుని కోసమే. ఈ రోజున అయితే మనకు ఏదో అన్న అనుకున్నాడు, అందుకే ఈ రోజున అన్నదానం కార్యక్రమం పెడుతున్నారు దాతలు. మన అన్న జలీల్ అన్న, పిల్లలు, పెద్దలు, ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇంకా భక్తులు వస్తున్నారు చాలా బాగా.
అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. దయచేసి భక్తులందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ మా కార్యక్రమాన్ని మా జలీలన్న మాకెంతో సహకారం చేసినందుకు జలీలన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. భక్తులందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇట్లు బాలే గణేష్.
మనోడు వంట మనిషి. ఈ విధంగా అయితే చేస్తున్నారు మన ఊరి.
భక్తులందరూ అధిక సంఖ్యలో
ఒక్క పొద్దుండి మన కోసం వంట అయితే చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అలాగే కుంకుమ పూజ జరుపుకున్న ప్రతి ఒక్కరూ దయచేసి అన్నదాన కార్యక్రమం ఆస్వాదించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎల్లప్పుడూ నువ్వు ఉండాలని. సాయితేజ అన్న కూడా సేవ చేస్తున్నాడు ఈ బాల గణేష్ మండలకు. ఆయన ఒక అధ్యక్షుడే. నీళ్ళు ఇక్కడ ఉన్నాయమ్మా? కాదా, టిన్నులో నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు తేవానా?